నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. ఇక్కడ టీ పెడుతున్నానండి, అంటే అంత చాలా ఎక్కువ టీ పెడుతున్నాను. మనోడితో ఆడుతున్నారండి వాళ్ళ తాతయ్య. వాడు అసలు ఆగట్లేదు, బయటికి వెళ్తుంటే చాలండి తీసుకెళ్ళమని ఏడుస్తున్నాడు. అయితే నిన్న ఏం జరిగిందంటే, మా అల్లుడు ఉన్నాడు, పెద్ద అల్లుడు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారండి. అయితే ఆ అబ్బాయి ఏమో ఒక ఆరు ప్యాకెట్లు పాలు తెచ్చిచ్చారనమాట, టీ పెట్టండి అనేసి. అంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన కానీ మన ఇల్లు బాగా దగ్గర కదా, అందుకే ఇక్కడ తీసుకొచ్చారు. అయితే ఏం చేశానంటే, నేను టీ ఎలా పెడతానో చూపిద్దామని చూపిస్తున్నానండి. టీ కూడా పెట్టుకోవడం రాదేటి మాకు అని అనుకోకండి. ఎక్కువ ఎక్కువ టీ పెట్టినప్పుడు కొంచెం బాగా పెట్టాలి కదా, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. మనమైతే కొంచెం రోజుకు ఒక ఐదు ఆరుగురికి టీ పెట్టుకుంటాము. అలా కాకుండా ఆరు ప్యాకెట్లు వచ్చి మూడు లీటర్లు అవుతాయి కదండి. ఆ మూడు లీటర్లకి ఇంకొక మూడు లీటర్లు నీళ్ళు వేస్తామండి, ఎక్కువ వేయము. ఎందుకంటే ఎక్కువ వేస్తే పలచగా అయిపోతుంది. ఒకరికి ఇచ్చేటప్పుడు వాళ్ళు తాగేటప్పుడు చాలా బాగుంది అని అనుకోవాలి. ఎవరికో ఇస్తున్నాము కదా ప పలచగా చేసి ఇచ్చేద్దామన్న ఉద్దేశం ఉండకూడదండి. ఒక గుక్కెడు తాగినా సరే తృప్తిగా తాగేలా ఉండాలన్నమాట. అలాగా నాకు అలా ఇష్టమండి, అలాగే ఇస్తాను. అయితే నేను మూడు లీటర్ల నీళ్ళు, మూడు లీటర్ల పాలు కదా, అయితే ముందు మూడు లీటర్ల నీళ్ళు పంచ టీ పొడి వేసి ముందు మరగబెట్టానండి. అది లేట్ అవుతుంది మరగడానికి, ఇది బాగా డికాషన్ దిగుతుందని ఓ పక్కన పెట్టాను. పక్కనేమో పాలు పెట్టాను. ఆ రెండు కలిపి మళ్ళీ తర్వాత మరిగాక వేసానండి. పంచదార కూడా వేసాను, చూసారు కదా. ఇంకా అబ్బాయి వస్తానన్నాడు, వచ్చి తీసుకెళ్తాను అని చెప్పాడు. ఇంక నేను మరుగుతుందండి, బాగా మరగబెట్టి, అంటే టీ టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో రెండున్నర వేసానండి టీ పొడి. పంచదార ఏమో ఒక పావు కేజీకి పైన పట్టింది కొంచెం, అంతే. అలాగా కొలతగా నీట్గా టీ పెట్టి పంపిస్తే బాగుంటుందని ఉద్దేశంతో చెప్తున్నానండి. అంటే నేను కూడా అలాగే ఎవరికన్నా ఎవరన్నా చనిపోతే టీ ఇవ్వడం, భోజనం ఇవ్వడం చేస్తానండి. అయితే ఇంకా క్యాన్ తెచ్చాడు అల్లుడు. అలాగా అంటే చిన్న లోటతో వేస్తున్నారు, అది వేసేటప్పుడు చల్లారిపోద్దమ్మా, అక్కడికి వెళ్ళేటప్పుడు చల్లారిపోతే ఫ్లాస్క్ అయినా సరే వేసేటప్పుడే చాలా గాలి తగిలేసి ఆవిరంతా వెళ్ళిపోద్దండి, చల్లగా అయిపోద్ది. తాగేటప్పుడు వేడివేడిగా ఉండాలి, లేదు డేక్షాతోనే పోసేయండి ఆ చున్నీ పెట్టి అని చెప్తే ఇంకా అప్పుడు చున్నీ పెట్టి పోస్తారనమాట అండి. అది నిన్న నైట్ జరిగింది, తీసుకెళ్ళి ఇచ్చేసారు మా అల్లుడు. ఇవాళ మార్నింగ్ మేము అక్కడికి వెళ్ళాము, వెళ్తున్నామండి. అయితే అక్కడికి వెళ్ళాక చాలా మంచి విషయాలే నాకు అర్థమైంది. నిజంగా నేను చాలా అభిమానిస్తాను. అలాగా మీతో కూడా పంచుకుందాం అనిపించింది. అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు చాలామంది వచ్చారండి. అయితే నేను అదంతా వీడియో తీయలేదు కానీ, ఎందుకంటే మరి వాళ్ళ పర్మిషను తీ అంటే వాళ్ళు మనకి మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి తీస్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారు. నేను బాడీని గట్టా ఏం తీయలేదండి, జస్ట్ జస్ట్ కొంచెం మందినే తీసాను. అది కూడా మీకు తెలియాల తెలియపరుద్దాం అన్న ఉద్దేశంతో. సరే, అక్కడికి వెళ్ళాక చాలామంది ఏడుస్తున్నారండి. ఏడ్చేటప్పుడు అదే మనము చనిపోయేటప్పుడు పట్టుకెళ్ళే ఏముంటుందండి, ఏమీ ఉండదు. వచ్చేటప్పుడు మన చేతులతో ఏమీ తీసుకురాము, వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకెళ్ళరని పెద్దలు అంటారు కదా, నిజమే కదా అది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ తీసుకెళ్ళేది ఒకటి ఉంటుందండి. నిజంగా నిజంగా చెప్తున్నాను, తీసుకెళ్ళేది ఒకటి ఉంటుందండి. ఏంటన్నది కూడా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చేమో. కానీ ఒకటి మటుకు ఏంటంటే మంచితనము, తన లోకంలో ఉన్నంతసేపు చేసిన ప్రేమ, అభిమానము, తను ఎవరికన్నా హెల్ప్ చేస్తే ఆ హెల్ప్, అవన్నీ ఉంటాయండి. అవన్నీ నేను నిజంగా ఈ రోజైతే అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు చూశాను. చాలామంది ఏడుస్తున్నారు అక్కడ. వాళ్ళకి నా పక్కన ఒక ఆవిడ కూర్చొని ఏడుస్తుంది. మీరు ఏమవుతారండి అని అడిగాను. అంటే నేను ఎప్పుడు ఆవిడని మీట్ అవ్వలేదు అనుకోండి, మన అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ కదా, వాళ్ళ అమ్మగారు నేను ఎప్పుడు చూడలేదు. అయితే ఏమవుతారండి అని నా పక్కన కూర్చున్న ఆవిడని అడిగితే, నాకు ఏమవుదండి, నాకు కొంచెం చిన్న కష్టం వస్తే మటుకు మనిషి ఆ రోజు నా కష్టంలో చాలా సాయం చేసిందండి. డబ్బు సాయం కాదండి, అది మాట సాయమే. కానీ ఆ మాట సాయం చేయడానికి కూడా ఈ రోజుల్లో ఎవరు ముందుకు రావట్లేదు. నాకు మటుకు మాట సాయం చేసిందండి. నిజంగా ఆ మాట సాయం వల్ల ఇవాళ నా కుటుంబం నిలబడింది అని ఏడుస్తుంది. నిజంగా అది ఎంత గొప్ప మాట అండి చెప్పండి. అసలు ఒక మాట సహాయంతోనే తన కుటుంబాన్ని నిలబడింది అని ఆవిడ అంతలాగా బాధపడుతుంది కదండి. మరి ఇంకా ఆవిడ ఏం పట్టుకెళ్ళాలండి? నిజంగా ఆ మంచితనమే కదా ఎవరన్నా పట్టుకెళ్ళాల్సింది. అంతేనండి, మనం ఈ సమాజంలో బ్రతికినన్నాళ్ళు మనం బతికాము, మన పిల్లల్ని చూసుకున్నాము, మనమేదో సంతోషంగా ఉన్నాం, మన పిల్లలకి ఆస్తులు సంపాదించుకున్నాము అని కాదండి. సంపాదించుకోవచ్చండి, తప్పులేదు, దేవుడు ఇచ్చినప్పుడు సంపాదించండి. పిల్లల కోసం సంపాదించకపోతే మనం ఎవరి కోసం సంపాదిస్తాం? ఆ సంపాదన సంపాదించేటప్పుడు కూడా మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు బాధపడుతున్నారా, వాళ్ళు సంతోషంగా ఉన్నారా, లేకపోతే వాళ్ళు అన్నం లేక బాధపడుతున్నారా, లేకపోతే ఏమైనా కష్టం వచ్చి బాధపడుతున్నారా అన్నది కూడా మనం చూడాలండి. నిజంగా అలా చూస్తేనే మనం బ్రతకడానికి, మన బ్రతుక్కి ఒక అర్థం ఉంటుందని నా ఉద్దేశం అండి. నిజంగా ఆవిడ కోసం అలా చాలామంది, అంటే ఒకరి తర్వాత ఒకరు చాలామంది చెప్పారనుకోండి. నేను అవన్నీ తీద్దామన్నా నాకు ఎందుకో మరి వాళ్ళ పర్మిషన్ లేదు కదా, మనం తీయకూడదు అని చెప్పేసి నేను తీయలేదనుకోండి.
ఇంకెళ్ళేసరికి చాలామంది జనం ఉన్నారండి. ఇంకా చెప్పాను కదా, ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక విషయంలో ఆవిడ సహాయం చేసిందని, మాకు కష్టం వస్తే ఇలాగ ఉన్నది, మాకు నిలబడింది అని. నిజంగా అంతమంది కుటుంబాలకి సహాయం చేసినప్పుడు ఆవిడ చేసిన సహాయం నిజంగా ఆ బిడ్డలకేనండి పుణ్యము. ఎవరో మనం వీళ్ళకి ఏం చేస్తే మనకి ఏమొస్తుందిలే అనుకుంటారు చాలామంది, కానీ మనం చేసింది ఎక్కడికి పోదండి. నిజంగా బైబిల్లో ఒక మాట ఉంటుందండి, చాలా గొప్ప మాట అండి. మనం ఏదన్నా మంచి చేస్తే మన పిల్లల తరాలని ఏడు తరాలు దీవిస్తాడంటండి దేవుడు. అదే మనం ఏదన్నా తప్పు చేసి ఎవరికన్నా హాని చేసి ఎవరిదన్నా దోచుకోవడమా లేదంటే ఎవరినన్నా అన్యాయం చేస్తే మూడు తరాలు శపిస్తాడంట. అంటే దేవుడు అందులో కూడా తగ్గించాడు అనుకోండి, కానీ మూడు తరాలు మన పిల్లలు బాధపడాలా చెప్పండి? అలా ఎందుకు ఉండాలి చెప్పండి? మనకు ఉన్న దాంట్లోనే మనకి మనమేం లేనిది తెచ్చిపెట్టమని మనం ఎవరిని అడగవసరం లేదు. ఉన్న దాంట్లో మాట సహాయం అని ఎవరికన్నా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో ఏంటి అనేసి ఎవరి సంతోషాన్నన్నా పంచుకోవడం మనమే, ఎవరి కష్టాన్నన్నా పంచుకోవడమే మనమేనండి. నిజంగా మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఒక అమ్మాయి నిన్న అమ్మ నాకు మానిటేషన్ అయిపోయింది అని చెప్పిందండి. నిజంగా మానిటేషన్ అవడానికి నేను ఆ అమ్మాయిని ఎన్ని రోజుల నుంచో మానిటేషన్ అవ్వాలి అవ్వాలి అవ్వాలని ప్రార్థన చేస్తున్నాను. చాలామంది కోసం చేస్తాను అనుకోండి. మానిటేషను అవ్వకుండా మూడేసి సంవత్సరాల నుంచి బాధపడి లైవ్లు పెట్టుకొని పాపము అందులో ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా సరే అవన్నీ తట్టుకొని అవన్నీ మనసుకు తీసుకోకుండా ఏదో అలా నెట్టుకుంటూ చేసి అది మానిటేషన్ అవ్వాలని కష్టపడే పిల్లలకి మానిటేషన్ అంటే ఎంత సంతోషమో చెప్పండి. ఆవిడ ఎక్కడో ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, కానీ ఆ మాట మెసేజ్ చదవగానే గబగబా వెళ్ళి పంచదార తెచ్చి మా పిల్లల నోట్లో వేస్తుంటే వాళ్ళు అంటున్నారు ఏమైంది ఏమైంది అని అడిగారండి. అడిగితే మా యూట్యూబ్ ఫ్యామిలీలో ఒక అమ్మాయికి మానిటేషన్ అయ్యింది, అందుకే వేస్తున్నానంటే, అమ్మ నువ్వు యూట్యూబ్ గట్టా చేయకు, నువ్వు ఎవరికన్నా బాగోలేదంటేనేమో ఊరికే రెండు రోజులు బాధపడిపోతావు, ఎవరికన్నా సంతోషం అంటేనేమో పందారు వేసేస్తున్నావు, మళ్ళీ రేపు ఎవరన్నా బాగోలేదని చెప్తే నాలుగు రోజులు పడుకుంటావు, నువ్వు చేయకమ్మా బాబు అంటుందండి మా ఝాన్సీ. ఇంకా పిల్లలైతే చాలా చాలా ఏడ్చారండి వాళ్ళ పిల్లలు. నిజంగా తల్లి పోతే ఎవరిగా తల్లిదండ్రులేనండి ఉంటేనే లే ఎవరికన్నా కష్టం సుఖం తల్లి తండ్రి తప్పనండి ఎవరు ఎంత సహాయం చేసినా అది అవదండి. నిజంగా అంత ప్రేమ గల తల్లి చనిపోతే బాధే కదండి పాపము. ఇంకా పిల్లలైతే నేను ఇంకా అవన్నీ తీయలేదులేండి. ఇంకా సరే ఇంకా ఆవిడని తీసుకెళ్ళిపోయారు. ఇంక తీసుకెళ్ళిపోయాక మేము వచ్చేస్తున్నాం అన్నమాట. అలా జరిగిందండి. కొంతమందికి చాలా విషయాలు తెలుస్తాయండి, కొంతమందికి తెలియవండి పాపము. ఆ తెలిసిన వాళ్ళు కొంచెం చెప్తే తెలుసుకుంటారు కదండి, కానీ చెప్పరు. చాలా స్వార్థంగా కొంతమంది ఆలోచిస్తారు, ఎందుకు చెప్పాలి, వాళ్ళు బాగుపడిపోతారేమో అని. కానీ నిజంగా చెప్తున్నానండి, చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలా చే ఇలా చేస్తే మంచిది, ఇలా చెయ్యాలి అని ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకునేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు పైకి రావాలి అని ఎవరైతే ఆలోచిస్తారో నిజంగా వాళ్ళని పైకి తీసుకొస్తాడండి దేవుడు. నేను అది నమ్ముతాను ఖచ్చితంగా. మనం ఎవరికైనా మంచి చేస్తే ఆ మంచి ఎక్కడికి పోదండి. ఆ చేసిన వాళ్ళే మనకు చేయవసరం లేదు. చేయకుండానే దేవుడు ఎవరో ఒకరిని వేరే వాళ్ళని పంపిస్తాడు మన దగ్గరికి, మన కష్టం వచ్చినప్పుడు. అదేనండి మనం సమాజంలో బ్రతికినప్పుడు చేయవలసింది. బ్రతుకున్నంతసేపు మనం స్వార్థంగా బ్రతికి మనం వెళ్ళిపోయాక దేవుడు అడిగినప్పుడు నువ్వేం చేసావంటే మనం ఏం చెప్తామండి ఆయన దగ్గరికి వెళ్ళి? కనీసం మనం చేసిన మంచి అన్నా చెప్పాలి కదా. అదండి నా ఉద్దేశము. మన కుటుంబంతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్న మంచి కూడా మనం కోరుకుందామండి. అప్పుడే దేవుడు మన కుటుంబాన్ని ఇంకా ముందుకు నడిపిస్తాడు, మన పిల్లలకి దీవెనలు ఇస్తాడు. ఇవన్నీ నేను నమ్ముతానండి, అందుకే నేను మీకు చెప్పగలుగుతున్నాను. నా కుటుంబంలోనే చాలా జరిగాయండి, అవన్నీ ముందు ముందుకు మీతో పంచుకుంటాను. నేను కా నా నేను ఎన్ని అంటే నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను, నాకు ఆ టైంలో ఎవరు వచ్చి నాకు సహాయం చేశారు, నేను చేసింది నేను చెప్పకపోయినా నాకు చేసింది మటుకు నేను తప్పనిసరిగా నేను మరి గుర్తు చేసుకొని మరీ చెప్తానండి. ఎవరిని మర్చిపోను. అలా మర్చిపోకూడదు కూడా. మనకు ఎవరన్నా సహాయం చేసిన వాళ్ళు మనకు చేసినప్పుడు వాళ్ళని అస్సలు మర్చిపోకూడదండి లైఫ్లో. అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆవిడ ఏం పట్టుకెళ్ళిందండి? ఆ మంచితనమే పట్టుకెళ్ళిందండి. అందరూ ఒక కన్నీటి చుక్క కార్చారు అంటే ఆవిడ చేసిన మంచే కదండి. ఆ కన్నీటి చుక్కకి దేవుడు సమాధానం ఎవరంటారా? ఆ ఆ బిడ్డ వెళ్ళి అక్కడ ఇంతమంది ఈ బిడ్డ కోసం ఏడ్చాడు ఏడ్చారు అని దేవుడు చూడరంటారా? అదండి నేను చెప్పబోయేది. ఈ భాగ్యం అంటే ముచ్చట్లు ఇలా మాట్లాడుతూ ఇంటికి కూడా వచ్చేసానండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.